చిన్న. అన్న, అన్న తర్వాత నువ్వు. నిహా, నెక్స్ట్ నీకే. ఏడవద్దు, ఏడవద్దు. చిన్నగా అవుతుందిగా. నిహా, వస్తుంది, వస్తుంది, వస్తుంది. మీకు చెల్లెకిరా, చెల్లెకి, చెల్లెకి. ఇప్పుడు నిహా. తీసుకురా, తీసుకురా, తీసుకురా. మిక్కు, చిన్ని.
ఏయ్, మనిషికి ఒక్కసారి. ఇప్పుడు అన్నయ్య, బావ, బావ.
నువ్వు కూడా ఒక బావా. సరే, నీకు ఇప్పుడు. అలగకు, అలగకు, అలగకు. అలగొద్దు. అలగొద్దు నాని. నీకే ఇస్తా పో. ఓ, నీకే. ఎంతసేపు నీకే వేసిన, నీకే లేదా? సరే, సారీ, సారీ. నీ మాట ఇంటా, నీ మాట ఇంటిగా, నీ మాట ఇంటా. ఆ? అన్నయ్యని తీసుకెళ్ళు, అన్నయ్యని తీసుకెళ్ళు. అగో చూడు, చెల్లమ్మ పిలుస్తుంది. అంతా చెల్లమ్మ పిలుస్తుంది. అగో, అది పోయిందారా? నేను బాల్ వేస్తా పో. నీకే వేస్తా. ఓకే? అయ్యా, నీకే వేస్తా. మిస్ అయింది. ఇక ఇయ్య. నీకే వేస్తా. ఆ? పైనకేస్తే ఫ్యాన్కి తగులుతుంది, బాల్ ఖరాబ్ అవుతుంది. ఆ? ఈవినింగ్ గ్రౌండ్ తీసుకెళ్తా, అప్పుడు పైకి వేస్తా. ఓకే? అలగొద్దు నాని. ఆ? ఓ, బావ ఏమనలేదు. బావని కొట్టకు. అన్న కోసం బావని కొడుతున్నావా? అగో, నీకోసం చెల్లె చూడు, బావని కొట్టింది. చూడు, ఇప్పుడు పోయిగా, బావ లేచిండు. ఆ? ఒకటేసారి. మళ్ళీ ఎత్తే, మళ్ళీ ఎత్తే కుదరదు, ఒకటేసారి.
అన్నను కొట్టకు, అన్నను కొట్టకు, అన్నను కొట్టకు. అరే బాల్ ఇచ్చేరా. కొట్టకు, కొట్టకు. అబ్బ చిన్ని, అరే బాలీరా, నువ్వు మధ్యలో రాకుండా ఉంటే ఇంత డిస్టర్బ్ అవ్వా గేము? మీకు బాలి. ఆ? బావకి ఇంకోసారి వెయ్య, ఇటు ఇంకోసారి వెయ్యను నాని, ఇంకోసారి వెయ్య. నీహా అన్నయ్యను బాల్ అడుగు, బాల్ అడుగు. ఎయ్. ఇంకోసారి వెయ్యను, ఎయ్యరా. అగో బావ చూడు నీకోసం వెయిటింగ్. అవి చూడు వెయిటింగ్. ఇటు ఈ నాని. మీకు మీకు ఇటు ఇవ్వు. ఇంకోసారి వెయ్యనని చెప్పినా కదా. ఆ? నీకు ఇంకోసారి వెయ్యి. చిన్ని ఆగురా. ఆ? నీకే ఫస్ట్ పో. నీకు ఎవరు కావాలి చిన్ని? ఇంకోసారి వెయ్యవు. వెయ్యను. మీ చిన్నపిల్లల గొడవ బాగుంది కానీ పో. ఏ బాగా చిన్న పోండి పోండి పోండి, కూర్చోపోండి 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 కూర్చోండి. ఓకే ఫస్ట్ నీకే. అందరు రెడీయా? అయ్యన్నా? ఇగో ఏడవద్దు, ఫస్ట్ మిక్కుకు, నెక్స్ట్ కూర్చో కూర్చో కూర్చో, ఏతాను ఏతాను. అరే ఇప్పుడే కదరా గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే కదా నాని, ఎప్పుడు తాగలేదా? దూపు అవుతుందా? తర్వాత ఇత్తా పో నాని. అగో చెల్లెకయ్యా ఫస్ట్ నీకేస్తా పో. అగో చెల్లె నీ ప్లేస్కి వెళ్తాందిరా, నువ్వు ఇల్లు కూర్చోపో. అగో వాళ్ళ ప్లేస్లు మారుతారు, నువ్వు పో. అది చూడు చిన్న పాప చూడు. ఆ. ఎక్కడ కూర్చుంటావు నువ్వేరా గేమ్ చేంజర్ అవుతాను. సరే తీ, ఎక్కడ కూర్చుంటావు కూర్చోపో. నువ్వు కూర్చున్న దగ్గరికి వేస్తా పో. పో, ఏడ కూర్చుంటావు కూర్చోపో. ఆ, కూర్చో. ఏ అన్నా రెడీయా? ఆ.
ఆగు, వేస్తాడు చిన్న. ఏమైతే? తిప్పు, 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 చిన్న పాప, తిప్పు, తిప్పు, తిప్పు. నీకేస్తున్నా. మీకు నువ్వు ప్రతిసారి ఇటే వేస్తున్నావు. అన్న తెస్తాడట, ఆగు. నీకే ఎత్తపో, నీకే ఎత్తపో, నీకే ఎత్తపో. సరే, నీకే వేస్తపో. పట్టు. ఏటేస్తారా? ఒక్కటి కూడా బాల్ నా దగ్గరికి వస్తలేదు. నువ్వు మంచిగా ఎత్తావు. ఒక్క అజ్జే కరెక్ట్ వేసిండు. ఆ? ఇయ్యవా? ఎందుకు? ఇయ్యి నాని. ఇయ్యి. సరే, నువ్వే ఇయ్యి. వద్దు, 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 వద్దు. ఏదా? ఫ్రూటీ, ఫ్రూటీ, ఇయ్యి, ఇయ్యి, ఇయ్యి. ఫ్రూటీ ఇవ్వు. ఆగు, ఇచ్చింది, ఇచ్చింది, ఇచ్చింది. నాని. నిజమే నేర్పేనా? ఇటు ఎయ్యి నాని. నిహా. వావ్. ఇగో. ఎక్కడ కూర్చుంటావు కూర్చోపో. నీకు ఫస్ట్ నీకే ఎత్తపో. నీకే ఎత్తపో. నీకేస్తలేరా? సరే, నీకే ఫస్ట్ ఎత్తి. అయ్యే. నీకే వేయాలా? సరే పో. ఎవరికి వద్దా? అప్పుడు ఎవరెవరు ఆడినట్టు అవుతుందిరా? నీకే ఎత్తలే. లే. నీకే వేస్తా పో. పో.
ఓకే. ఓ, మీకు వేసిన తర్వాత మీకు ఎత్తా. అరే, నీకు వేసిన తర్వాతనే వేస్తారా? ఆ? నిహా, నీకు కూడా వేస్తా ఆగురా. ఇగో, ఇవి వీటితో అర్థం పట్టండి. ఆ, ఇటు ఇటు అను. ఇగో, ఇప్పుడు ఫ్రూట్ ఇది నీకురా. ఫ్రూటీ, ఇప్పుడు నువ్వు అను. ఎవరిది వాళ్ళే తెచ్చుకోవాలి. ఇగో ఇది అజ్జి, ఇది నీకు. ఓ, ఇది ఫ్రూటీ. రెండు నీకు వచ్చినాయి కదా అజ్జి. వావ్, నాకు రాలే. నిహా, ఇది నీకురా, తీసుకో.
ఇదో పెద్దది.
ఆ?
బాల్ వద్దు. వాడు ఇయ్యడు బాల్.
నువ్వు డ్రెస్ కింద కాను. అక్క, ఆమె డ్రెస్ కింద కాను అక్క. నెక్స్ట్ మీకే.
ఏ, డ్రెస్ మంచిగా మంచిగా వేసుకుని కూర్చోవాలి. డ్రెస్ మంచిగా వేసుకో. డ్రెస్ మంచిగా వేసుకో. మనిషికి ఒకసారి వేసుకో.
అన్న బాల్ అది, అన్న బాలు అది, అన్న బాలు అది, అన్న బాలు రా. అన్న బాలు అది, అన్న బాలు. కొట్టుకోక.